Hey, hi, hello, welcome back to our channel Poojitha Bhupal. అందరూ బాగున్నారని కోరుకుంటున్నా. సో నా బ్యాక్గ్రౌండ్ చూడంగానే మోస్ట్లీ అందరికీ నేను ఎక్కడున్నానో తెలిసిపోయి ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా ధృతికి దసరా హాలిడేస్, ఇంకా అక్క వాళ్ళు వస్తూ ఉంటే మేము కూడా ఒకేసారి స్టార్ట్ అయ్యామన్నమాట. సో అక్క వాళ్ళు ఒక 10 డేస్ ఉంటారు, మేము అప్పుడు ఉంటే పిల్లలందరూ గ్యాదర్ అయ్యి ఆడుకుంటూ ఉంటారని చెప్పి.
Super super super. నన్ను ఎందుకు కొడతావు?
నిన్న నైట్ వచ్చామన్నమాట. 8:30 అలా అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యే టైంకి. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుండి మా ముగ్గురు పిల్లలతో మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అదే పిల్లల వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో డే అంతా ఎలా స్పెండ్ చేసాము మార్నింగ్ లేచినప్పటి నుండి, అండ్ రా వీడియో అనమాట. ఒరిజినల్గా మేము మాట్లాడేవన్నీ మోస్ట్లీ ఈ వీడియోలు అన్నీ అలానే ఉంచేసాను. ఇంకా భూపాల్ అయితే మార్నింగ్ లేవంగానే వర్క్ ఉందని చెప్పి తిరుపతికి స్టార్ట్ అయిపోయారనమాట.
ధ్రువన్.
సో ఫస్ట్ చూపించిన క్లిప్ అయితే నేను ఆఫ్టర్నూన్ హెడ్ బాత్ చేశాక క్యాప్చర్ చేసింది. ఇక్కడ నుండి మార్నింగ్ లెవంగానే క్యాప్చర్ చేసిన వీడియో అనమాట. లెవంగానే భూపాల్ అయితే ఇంకా తిరుపతికి స్టార్ట్ అయిపోయాడు. ఇంకా భూపాల్ స్టార్ట్ అయిపోయాక ఇంకా ధృతి, హోమ, చిన్నోడు అదే ధ్రువంత్ అందరూ బయట అయితే ఆడుకుంటున్నారు. ఇంటి ముందర స్పేసియస్ ఉంటుంది కాబట్టి పిల్లలు మోస్ట్లీ అక్కడ ఆడుకుంటూ ఉంటారు మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్ అంతా కూడా. ఇంకా ఇక్కడ చూడండి, ఒకరు పోతే ఒకరు మా నాన్న దగ్గరికి షిఫ్ట్ అవుతున్నారు. ధృతి హోమ ఇద్దరు, సారీ హోమ అండ్ ధ్రువంత్ ఇద్దరు షిఫ్ట్ అవుతూ ఉన్నారనమాట, అసలు వదలకుండా. ఇంక ఇక్కడ అమ్మ బయటంతా కూడా చెత్త ఊడుద్దాము పిల్లలు ఆడుతూ ఉంటారు అని వెళ్ళింది. కానీ అస్సలు అమ్మని ఊడ్చుకొనియట్లేదనమాట. ఇద్దరు పోయి చూడండి అమ్మ దగ్గర కూర్చునేసారు. మెయిన్ వాళ్ళకి ఆ పరక కావాలంట, వాళ్ళు ఊడుస్తారంట. హోమ అండ్ ధ్రువంత్ ఇద్దరు పోటీకి వెళ్ళారు. పిల్లలు ఒక చోట ఉన్నారనుకోండి, ఒకరిని చూసి ఒకరు కొన్ని నేర్చుకుంటూ ఉంటారు. ఒకరు ఏది చేస్తే అదే చేయాలి, ఒకరు ఏదైనా టాయ్ ఎత్తుకుంటే థింగ్ ఎత్తుకుంటే అదే కావాలి. ఇంకా మెయిన్గా ధ్రువంత్ హోమ అయితే 1 ఇయర్ డిఫరెన్స్ అనమాట. వాళ్ళిద్దరికి ఏంటి అంటే ఇంచుమించు ఇద్దరు ఒక్కటే కావాలని నేర్చుకుంటూ ఉంటారు. ఒకరు ఇంకోటి ఎత్తుకుంటే ఇంకొకరు ఆటోమేటిక్గా ఏడుస్తారు అదే కావాలి అని చెప్పి. ఇంకా ధృతి అయితే పెద్దది కాబట్టి అసలు వీళ్ళిద్దరు ఏదైనా కావాలన్నా కాంప్రమైజ్ అయ్యి వాళ్ళకి ఇచ్చేయడం ఇలా చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇంటి బయట అనమాట. పక్కన పెద్దనాన్న వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు హౌస్ అయితే. అక్కడికి అక్క వెళ్ళిందనమాట చూద్దామని చెప్పి. ఇంకా ఒక్కొక్కరే ధృతి ధ్రువంత్ వెళ్తున్నారనమాట. మా ఇంటి పక్కనే ఆ హౌస్ కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను మళ్ళీ.
మా నాయన రోడ్లో ఉంటే పిలుస్తాను, తాత తాత దా అని.
బాబా రేపేసాము అడుగు అడిగేస్తుంది.
నడుస్తుంది ఇప్పుడు.
పని పిల్లలు పిల్లలు చిన్న.
పడుతుంది పడుతుంది.
ధృతి ధ్రువంత్ అందరూ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే టైంకి ఇంకా హోమ ఒకటే కూర్చోంది. తను కూడా వెళ్ళాలని మా నాన్ని తాత తాత అని పిలిచి అటు సైడ్ వేలు చూపిస్తుంది అనమాట, మనం కూడా వెళ్దాము అని చెప్పి. ఇంక మా నాన్న అయితే తీసుకెళ్తున్నారు. సో పెద్దనాన్న వాళ్ళ హౌస్ అయితే 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశారు కన్స్ట్రక్ట్ చేయడం అంతా కూడా. నేను ప్రీవియస్ వీడియోస్లో అన్ని హౌస్ కన్స్ట్రక్షన్, ఆ భూమి పూజ అన్నీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను అనమాట. అండ్ ఆ కొత్త హౌస్ హోమ్ టూర్ కూడా డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. అవన్నీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కమింగ్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు అన్నీ వాచ్ చేయొచ్చు అనమాట. అక్క ఏం చేస్తున్నారు?
టైర్లో గాలి తగ్గిపోయిందండి డాడీ కోసం.
ఎక్కడికి ధృతి?
అక్కడ నల్ల ఉంది.
సరే పదాం, పద పద.
ఆవులు ఆ కలర్లో కూడా ఉంటాయి, బ్లాక్ అండ్ వైట్లో.
వేడి నీళ్ళు అయితే ఊరికి వస్తే ఇలా కాంచి పోసుకోవచ్చు. ఎంత గీజర్లు ఉన్నా కూడా హీటర్లు గీజర్లు ఇలా పొయ్యి మీద కాంచుకొని పోసుకున్న వాటర్తోనే మంచి రిలాక్సేషన్ అనిపిస్తుంది నాకు. వెళ్ళొద్దు నాన్న, ఆవు దగ్గరికి వెళ్దాం దా.
స్వీట్ మమ్మీ నాకు భయం ఆవులంటే.
నేను వస్తా అన్న, పద. ధ్రువన్ దా, వచ్చేయ్, బయట వచ్చేయ్.
కార్ బ్రష్ చూసినావా?
సూపర్ నాన్న. తమ్ముడు చేయి పట్టుకో. మన ఆవులు నాన్న.
ఆవులేమనవా?
ఏమనవమ్మా,
ఏది మంచి ఆవు?
అన్నీ మంచివే.
ఏదో ఒక్కటే చెప్పు, నాకు భయం మమ్మీ.
ఏయ్ చెట్లలోకి వెళ్ళొద్దు, బయట రా, ఇట్రా.
నాకు భయము.
ఎక్కడ నా ఆవు? ఇందాక చూపించినవన్నీ కూడా మా ఆవులు అనమాట, మా ఇంటి ఆవులు. సో ఇంటికి అక్కడ ఆవుల షెడ్కి కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది. ఇంటి దగ్గర నుండే సపరేట్గా చిన్న గేట్ అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళడానికి షార్ట్ వే ఒకటి ఉందన్నమాట. ఇంకా పిల్లలందరూ చూద్దామని వెళ్ళారు. ఇంకా రాగానే అమ్మ లెమన్ రైస్ చేశారు. ధృతి ధ్రువన్ తింటుంటే హోమా కూడా తినడానికి చూడండి, వాళ్ళకి బౌల్స్లో ఇచ్చామని తను కూడా బౌల్ కావాలని ఎత్తుకొని స్లోగా తింటూ ఉందన్నమాట. పిల్లలు ఒకరిని చూసి ఒకరు మంచిగా ఇలా గుడ్ థింగ్స్ అన్నీ, గుడ్ హ్యాబిట్స్ అన్నీ నేర్చుకుంటారనమాట. At the same time bad habits కూడా నేర్చుకుంటారు. మనం అవన్నీ కంట్రోల్ చేస్తూ ఉండాలి. అండ్ మెయిన్ పిల్లలు ఒక చోట ఉంటే ఫాస్ట్గా ఏదైనా నేర్చుకునేస్తారనమాట. అండ్ ఇక్కడ మా ధ్రువంత్ అయితే కోడిపిల్లని పట్టుకోవాలని ఏడుస్తున్నాడు.
రారా నా బంగారు, రారా.
నేనేమనలా, కోడిపిల్ల పుడక కిందకి పోయింది.
ఇచ్చేరా, ఇస్తావా? ఇస్తారా? ఇస్తారా? ఇస్తా.
కోడిపిల్ల ధ్రువంత్ కొంచెం టైట్గా హోల్డ్ చేసుకుంటాడు, చనిపోతుందేమో అని చెప్పి నేను బుట్ట కిందకి పంపించేశాను కోడి వాళ్ళ అమ్మ దగ్గరికి. అందుకని ఫుల్ ఏడ్చి నన్ను కొట్టేస్తున్నాడు అనమాట, అస్సలు ఒప్పుకోవట్లేదు. ఇంకా మా మమ్మీ అయితే వాడికి మళ్ళీ వెళ్ళి ఆ కోడిపిల్ల పట్టిస్తుంది. వాడికి మస్తు వాడు తీసా.
చెల్లికి అంటే ఇవ్వు నాన్న, మళ్ళీ తెచ్చేసావా చెల్లికి? ఇట్లా పెట్టు డాడీ.
పడిపోతుంది కింద.
నువ్వు చేయి పెట్టు. ఏ
బెండకాయ పడుతుందిరా, బెండకాయ కాదు.
హ్యాండ్ ఇలా పెట్టు.
ఆడ వదిలేపో, దాన్ని అందరూ వదిలేపో.
ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినారు. సో ఆడి ఆడి టైర్డ్ అయిపోయినారు అనమాట. పొద్దున్న లేచినప్పటి నుంచి బయట తిరుగుతూ ఆడుతూ ఎగురుతూ ఉన్నారు. ఇంకాసేపు అయితే ట్యాబ్లు ఎత్తుకున్నారనమాట ధృతి ధ్రువంత్ ఇద్దరు కూడా. సో పిల్లలకి ట్యాబ్స్ ఇవ్వకూడదు, అప్పుడప్పుడు కొంచెం సేపు ఇవ్వాలన్నమాట. పిల్లలు కాసేపే చూస్తారు. అండ్ 24 అవర్స్ ఆడుకోవాలన్నా వాళ్ళ వల్ల కాదు. కాసేపు ట్యాబ్స్ తీసుకొని ఆడుకుంటూ ఉన్నారనమాట. అండ్ హోమా ఏం చేస్తుందో చూడండి, మా మమ్మీ దగ్గర పడుకొని ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారని చూస్తుందనమాట. తనకి ట్యాబ్లు ఇంకా తెలియదు, కానీ వాళ్ళు చూస్తుంటే ఆ ట్యాబ్స్ వెళ్ళి లాగేయడం, ట్యాబ్ని కిందేసి కొట్టడం ఇలా చేస్తూ ఉందని ఇంకా వాళ్ళు ఏడుస్తుంటే దీన్ని డైవర్ట్ చేస్తున్నాను అనమాట. టాయ్స్ అన్నీ కూడా ఇచ్చి ఇంకా మా హోమా కూడా ఇలా ఆడుకుంటూ ఉంది. ఇంకా పిల్లలందరూ ఫుల్ టైర్డ్ అయిపోయినారనమాట. ఇంకా కాసేపట్లో నాకు తెలిసి మోస్ట్లీ అందరైతే నాప్ వేస్తారు. అమ్మ అక్క ముగ్గురు పిల్లల్ని కూడా చూసుకుంటూ ఉంటే నేనైతే ఇలా హెడ్ బాత్ చేసుకొని వచ్చేసాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో డే 1. సో విలేజ్లో మా మార్నింగ్ లేచినప్పటి నుంచి 11 o'clock వరకు అయితే ఇలా స్పెండ్ చేసామన్నమాట. ఇక కమింగ్ వీడియోస్ మా విలేజ్లో చాలానే రాబోతున్నాయి. మా పొలం దగ్గర కూడా వెళ్ళి మొత్తం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఆ వీడియోస్ అన్నీ మీరు తప్పకుండా వాచ్ చేయాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye. This PoojithaBhupal.